వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో శ్రీ భద్రకాళి దేవస్థాన నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ హాజరయ్యారు.
కుటుంబము ఈ గుడికి అంకితమైనటువంటి కుటుంబం వారు. మరి భక్తులందరూ కూడా, ధర్మకర్తలందరూ కూడా ఒక క్రమశిక్షణగా ఎక్కడ, ఎందుకంటే ఒక జిల్లా కాదు ఇక్కడ అమ్మవారిది, దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారిని మనము సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునిపై ఉన్న ఒక ధర్మకర్తలదే, వారిదే అనేది కాకుండా ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే ఇంకొక సంవత్సరం లోపట ఇవాళకే 10,000 మంది ప్రతిరోజు దర్శనానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. మరి ఇంకొక సంవత్సర కాలంలో అమ్మవారి చెరువు కానివ్వండి, మాడవీధులు కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రంలోనే భద్రకాళి అమ్మవారికి ఒక ఇంకా ప్రత్యేక స్థానంలోకి మనం ఉండబోతున్నాం. దాని మీద మేము పూర్తి శ్రద్ధతోటి ఎక్కడ ఎంతటి ఒత్తిడులున్నా ఎక్కడ లొంగకుండా వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మేము ఒక నిష్టగా పోవాలనుకుంటున్నాం. మరియు ధర్మకర్తలకు ప్రత్యేకంగా సూచన, ఎక్కడ ఏ చిన్నది కూడా కాకుండా మన ఇంట్లో పండుగ, మన ఇంట్లో కార్యక్రమం అనే విధంగా మనము వ్యవహరించటం, చిన్న చిన్న వాటికాడ ఎక్కడ కూడా బయటికి పోతే మీడియాల వాళ్ళ ముందు వాటి ముందు ఇటు పోతే మనకు దేవాలయానికి మచ్చ వచ్చే ప్రమాదం ఉంటుంది. చిన్న చిన్న దర్శనాలప్పుడు కానీ ఇంకెప్పుడు కానీ మన బంధువులను దోస్తులను ఇంకెవరో వచ్చినప్పుడు మనం చేసేటప్పుడు చేయించుకోవాలి, కాదనట్లే. కానీ ఇగోలకు పోకుండా కొన్ని కొన్ని సందర్భాలల్లో హెవీ రష్ ఉంటుంది, లైన్లు రోడ్ల మీద నిల్చున్నప్పుడు వాటి మీద మీరే ముఖ్య పాత్ర వహించవలసిన బాధ్యత ఉంటుంది అప్పుడు అనేది. ఎందుకంటే ఎన్నో రోజులకెళ్ళి చూస్తున్నాం, రేపు ఇంకా 4 రోజులు పోతే బయట ట్రాఫిక్ కానీ రోడ్ వైండింగ్ కానీ వీటన్నిటికి కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించినప్పుడు కానీ ఇంకా వేట్లలో కానీ ధర్మకర్తలు మీరు శేషయ్య గారిని కానివ్వండి, కమిటీ సభ్యులను కానివ్వండి, వీళ్ళందరినీ ఫాలో అయితే నిష్ఠగా అమ్మవారు ఎప్పుడూ ప్రశాంతంగా హనుమకొండ జిల్లాని సుఖ సంతోషాలు ఆరోగ్యాలతో ఉంచుతారని చెప్పి మనవి చేస్తూ మీ అందరికి కూడా మరోసారి నూతన.